Hi friends, welcome back to our channel. ఈరోజు సంఘీ టెంపుల్ గురించి నేను తెలియజేయాలనుకుంటున్నాను. ఈ సంఘీ టెంపుల్ హైదరాబాద్ నగరానికి ముప్పై ఐదు కిలోమీటర్ల దూరంలో ఉంది, హయత్ నగర్కి దగ్గర. ఈ టెంపుల్ పరమానందగిరి అనే కొండపైన ఉన్నది. ఎత్తైన రాజగోపురం చాలా దూరం నుండి చూస్తే కనిపిస్తూ ఉంటుంది. చాలా ఎత్తైన రాజగోపురం ఉంది ఇక్కడ. ఇక్కడ చాలా సినిమా షూటింగ్స్ కూడా జరుగుతూ ఉంటాయి ఈ టెంపుల్లో. పైకి గుడిపైకి ఎక్కడానికి ఎనభై నుంచి దాదాపు వంద మెట్ల వరకు ఉంటాయి. తెలంగాణలోని వివిధ ప్రదేశాల నుండి భక్తులు వేలాది సంఖ్యలో వస్తూ ఉంటారు. వీకెండ్స్లో ఎక్కువగా వస్తూ ఉంటారు. ఫ్యామిలీతో వచ్చి వెంకటేశ్వర స్వామిని దర్శనం చేసుకుంటారు. ఫ్యామిలీతో వచ్చిన వాళ్ళకి కార్ పార్కింగ్ ప్లేస్ కూడా, వెహికల్స్కి కార్ పార్కింగ్ ప్లేస్ కూడా చాలా బాగుంటుందండి. ఇక్కడ బయట కూడా పార్కింగ్ ప్లేస్కి ఫిఫ్టీ నుండి వన్ ట్వంటీ వరకు తీసుకుంటున్నారు. ఈ దేవాలయంలో చాలా ఉపాలయాలు ఉన్నాయండి. అమ్మవారి ఆలయాలు ఉన్నాయి, ఆంజనేయ స్వామి ఆలయం ఉంది, రాముడి ఆలయం ఉంది, అలాగే వివిధ ఆలయాలు మీకు కనిపిస్తూ ఉంటాయి. చుట్టుపక్కల చాలా ప్రశాంతమైన ఏరియా అండి. ఎక్కడ కూడా మీకు డిస్టర్బెన్స్ అనేది ఉండదు, క్రౌడ్ అనేది కనిపించదు. సపరేట్గా ఇక్కడ టెంపుల్ క్యాంటీన్ కూడా ఉంటుందంట. ఆఫ్టర్నూన్ ఓపెన్ చేస్తారంట. ఇక్కడ ప్రసాదాలు కూడా చాలా బాగుంటాయని విన్నాము. పులిహోర, కేసరి, లడ్డు ఇక్కడ చాలా ఫేమస్. వెహికల్స్కి అవుట్ సైడ్ పార్కింగ్ ప్లేస్ కూడా చాలా బాగుందండి. ఎక్కడ కూడా డిస్టర్బెన్స్ అయితే లేదు. సంఘీ టెంపుల్లో పిల్లలు మాత్రం చాలా బాగా ఎంజాయ్ చేస్తారండి. మీ పిల్లలతో మీరు సంఘీ టెంపుల్ రండి. ఇక్కడ కోతులు కూడా చాలా ఎక్కువగా ఉంటాయని విన్నాము, కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. ఈ టెంపుల్ మధ్యాహ్నం పన్నెండున్నర నుండి సాయంత్రం ఐదు గంటల వరకు క్లోజ్ అయి ఉంటుందండి. మిగతా టైం అంతా ఓపెన్ అయి ఉంటుంది. నైట్ నైన్ థర్టీ వరకు ఓపెన్ చేసి ఉంటుందండి. ఈ సంఘీ టెంపుల్ మైదానంలో ఆలయ నిర్వహణ కార్యక్రమాలు, అదేవిధంగా వివాహ కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి. మీకు ఈ టెంపుల్ గురించి ఇన్ఫర్మేషన్ కనుక నచ్చినట్లయితే నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you for watching.